ليس العيد لمن لبس الجديد، إنما العيد لمن خاف يوم الوعيد. ليس العيد لمن تبخر بالقوت، إنما العيد لمن تاب ولا يعود. ليس العيد لمن نصب القدور، ليس العيد لمن لبس الجديد، إنما العيد لمن خاف يوم الوعيد. ليس العيد لمن تبخر بالقوت، إنما العيد لمن تاب ولا يعود. ليس العيد لمن نصب القدور. وعن النبي صلى الله عليه وسلم أنه قال: لم يزل صومكم معلقا بين الشهرين قال متوليا. قال النبي صلى الله عليه وسلم: من صام رمضان فهو مستتر. الله أكبر الله أكبر يوم الدين. اللهم أعز الإسلام والمسلمين واخذ الكفرة والمستضعفين والمشركين في الآخرة، وادخلنا الجنة مع الأبرار وألحقنا بالصالحين. اللهم أرنا حقائق الأعداء كما هي، توفنا مسلمين وألحقنا بالصالحين، وادفع عنا شر الظالمين، وشاركنا في دعاء المؤمنين، ونجنا عن نومة الغافلين، وارزقنا شفاعة سيد المرسلين، وأدخلنا الجنة بسلام آمين، وادخلنا مع الصالحين. اللهم اغفر لأمة محمد صلى الله عليه وسلم، اللهم ارحم أمة محمد صلى الله عليه وسلم، اللهم أمة محمد صلى الله عليه وسلم. ربنا تقبل منا إنك أنت السميع العليم، وتب علينا إنك أنت التواب الرحيم. ربنا تقبل منا الفاتحة. तमाम अइम्मा कराम, तमाम औलिया अज़ाम, तमाम आशिक़ मुसलमान मुसलमान को पाक इसका सवाब पहुंचा। शाद नगर फरख के जिसके कब्रिस्तान में जिसके मुस्लिम बना दे, हम सबको पंज वक्त नमाज बना दे। अल्लाह पाक हम सबको पंज वक्त नमाज बना दे। अल्लाह पाक जो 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 लोग परेशान हैं अल्लाह उनके परेशानियों को दूर फरमा दे। अल्लाह पाक या अल्लाह इन सब के घरों को ज़मीनी आसमानी बलाय से हिफाज़त फरमा। या अल्लाह पाक इन सब के घरों को ज़मीनी आसमानी बलाय से हिफाज़त फरमा। या अल्लाह पाक जो बीमार है उन सबको शिफा, अल्लाह पाक जुल्म उस जुल्म से उनकी हिफाज़त फरमा। या अल्लाह पाक उन फ़लस्तीनियों की हिफाज़त फरमा, उनके उनके ऊपर जो जो परेशानियाँ जो जो मुसीबतें आ रही हैं अल्लाह इन परेशानियों को।
ఇల్లు బాగా చేసుకున్నాను.
బండి ఫోటోలు
इन दोनों मिलो बोलो, इन दोनों को मिलो.
उधर देख, उधर दोनों ऐसा उधर उधर देखता नहीं पता नहीं फिर रहा ना गोल.
ఉదయ్ చెప్పు ఉదయ్.
ఇది మంచి ఫోటో తీయండి.
यूसुफ अंकल भी आ रहे हैं।
కొంచెం ఇంటికి కొంచెం ఎంటకి జరుగు మనం. కొంచెం ఇగో ఇట్లా ఎక్కి జరుగు, కొంచెం మంచిగా వస్తుంది.
మీరు కూడా కొంచెం లాంగ్ జరగండి. మీరు కూడా కొంచెం లాంగ్.
లాంగ్ తీసుకోండి కొద్దిగా వెనక.
ఏ రాకేష్ భాయ్ క్లియర్ है बीच में था। नहीं नहीं మళ్ళీ నువ్వు కూడా దా. क्या बात है, क्या बात है।
అనేది భాయ్.
Media point మళ్ళీ భాయ్ चलो ठहरो। सीनियर जर्नलिस्ट भाई अफसर भाई क्या
ఫోటో దిగా నా
మళ్ళీ भाई मजीद भाई मोहित भाई आ जाओ ना, भाई आ जाओ।
ఈరోజు చాలా సంతోషం. ప్రపంచవ్యాప్తంగా, భారతదేశం వ్యాప్తంగా పవిత్రమైన రోజు రంజాన్ పవిత్ర దినోత్సవం పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులందరూ కూడా అత్యంత పవిత్రంగా భావించే మాసం రంజాన్ మాసం. ఈ రంజాన్ మాసంలో ప్రతి ముస్లిం సోదరి సోదరుమణులందరూ కూడా పవిత్ర ఉపవాసాలు ఉంటూ ఈరోజు రంజాన్ జరుపుకుంటున్న సందర్భంగా ఈ ఉపవాసాలను దీక్ష విరమింపజేసి ఈరోజు రంజాన్ పండుగ జరుపుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ రంజాన్ పండుగకు గంగా జమునా థాయ్, హిందూ ముస్లిం బాయ్ బాయ్. ఇవాళ లౌకికవాదం అనుకోండి, కలిసిమెలిసి అందరం కూడా సహజీవనం చేసి ఈ పండుగ అత్యంత అత్యంత పవిత్రంగా జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సోదరి సోదరులందరికీ అందరూ కూడా నేను ఈ యొక్క రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను, ముబారక్ కూడా చెప్తా ఉన్నాం. నిజంగా ఇవాళ ఆ అల్లా ఇంత నియమ నిష్టమాలతోని ఈ పవిత్ర మాసాలు వారు జరుపుతున్న ఈ పండుగ ఆ యొక్క అల్లా ప్రతి మైనార్టీ సోదరు సోదరులందరినీ కూడా చాలా చక్కగా వాళ్ళని చక్కగా చూడాలి, వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ ఎదుగుదలకు, వాళ్ళ కష్టాలను కూడా తొలగించాలి అల్లా. కాబట్టి ఇవాళ మీరు అందరూ చూస్తూ ఉన్నారు, భారతదేశంలో ఒక సెక్యులర్ కంట్రీ. ఈ సెక్యులర్ కంట్రీలో పూర్తిగా రక్షణ, మైనార్టీ రక్షణ ఉండాలి, మైనార్టీ సంక్షేమము, మైనార్టీ అభివృద్ధి, మైనార్టీలకు రాజకీయంగా ఆర్థికంగా అన్నిటికీ అండగా నిలబడ్డ పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు కూడా భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు అండగా ఉంటుంది. మేము కూడా మైనార్టీలకు అండగా ఉంటాం. మైనార్టీల యొక్క సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి పెద్ద పీట వేయబోతా ఉన్నాము. భవిష్యత్తులో కూడా చూస్తారు మీరు, అది షాద్ నగర్లో కూడా జరగబోతా ఉంది. కాబట్టి ప్రతి మైనార్టీ సోదరులకు అందరూ కూడా నేను నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ముస్లింలకు అతి పవిత్రమైన పండుగ రంజాన్ పండుగ. రంజాన్ నెలలో ఒక నెల రోజులు కఠోరమైన దీక్ష చేసి ఆ అల్లాను ప్రార్థిస్తారు. మమ్మల్ని అందరినీ సక్కన చూడు, లోకంలో ఉన్న జనాలన్నీ సక్కన చూడు, మత సామరస్యం సామరస్యం పాటించేటట్టు చూడు. అదేవిధంగా హిందూ ముస్లింలు బాయి బాయ్ అనే విధంగా అందరూ కలిసిమెలిసి ఉండాలి, సామరస్యంగా ఉండాలి. ముఖ్యంగా ఈ రంజాను సందేశం ఏంటంటే శాంతికే నిదర్శనం. పవిత్రమైన నెలగా పండుగ కాబట్టి ఇప్పటికైనా హిందువులు ముస్లింలు కలిసిమెలిసి సంతోషంగా సామరస్యంగా ఓర్కోరుకు సేవ ఎవరెవరకు సహకరించుకుంటా జీవనం గడిపితే నిజంగా అల్లా దేవుడు క్షమిస్తాడు. మతాలు వేరైనా దేవుడు ఒక్కడే కాబట్టి ఓరో మతంలో ఓ విధంగా పూజిస్తారు. అందరికీ భగవంతుడు ఒక్కడే, అల్లా ఒక్కడే కాబట్టి ఇటువంటి పవిత్రమైన దినాల లోపల వాళ్ళు ఇంత పూజలు చేసి దేవుని ప్రార్థించి ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని, అల్లా ఆశీర్వాదం అందరి మీద ఉండాలని, వాళ్ళ ముస్లిం సోదరులకు కానీ మిగతా ప్రజలకు కూడా వాళ్ళ వాళ్ళ వృత్తులలో వాళ్ళ వ్యాపారంలో అభివృద్ధి అవటకు అల్లా కరుణీకరించ కరుణించాలని, అదేవిధంగా ఆశీర్వదించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఓమ్మా ఓమ్మా రాగు.
సందర్భంగా ముస్లిం సోదరి సోదరిమణులకందరికీ మరియు షాద్నగర్ ప్రజలకు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకందరికీ రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు. కుల మతాలకు అతీతంగా ఎంతో అన్యోన్యంగా వండుకుంటూ ముప్పై రోజులు ఉపవాస దీక్ష చేసుకుంటూ మంచి సౌహృద్భావ వాతావరణంలో అందరూ కలిసిమెలిసి ఉండాలనే భావనతోటి ఈరోజు పవిత్ర రంజాన్ను చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి హిందూ ముస్లింలందరూ ఐక్యతతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖ సంతోషాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ముస్లిం సోదరి సోదరిమణులకు మరియు తెలంగాణ ప్రజలకందరికీ రంజాన్ పవిత్ర దిన శుభాకాంక్షలు.
वबरकातुहू। रमज़ान के मौके पर ईद की नमाज़ पढ़ने के बाद एक महीना पूरे रमज़ान के रोज़े रहने के बाद आज तमाम लोगों को ईद मुबारक। ख़ास तौर पर शादनगर कॉन्स्टिट्यूंसी के तमाम तमाम अवाम को मेरे तरफ से अस्सलाम वालेकुम।
सबको मेरे भाइयों को सब सलाम, हिंदू और मुस्लिम भाई को सलाम। आज ईद उल फितर नमाज आज पढ़ा गया है शादनगर में। आज सबको मुबारकबाद देते हैं। हमारे ख़ास तौर हिंदू भाई को भी, हमारे मुसलमान भाइयों को, पूरा शादनगर वाले तमाम तेलंगाना के मुसलमान भाइयों को सबको हम ईद उल फितर की नमाज की मुबारकबाद देते हैं। सबको शुक्रिया।
ముస్లిం సహోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు చాలా శాంతియుతమైన వాతావరణంలో ఇక్కడ నాగులపల్లి రోడ్లో గల ఈద్గా వద్ద దాదాపు ఆరు వేల మంది ముస్లిం సహోదరులంతా కలిసి ఈ ప్రేయర్ చేయడం జరిగింది. అంతా కూడా మేము అంటే మేము పోలీసుకు సపోర్ట్ చేస్తూ సహకరిస్తూ ఈ యొక్క ప్రార్థనలు ముగించడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్సీ వీళ్ళంతా అటెండ్ అవ్వడం జరిగింది. ఈ మాకు ఈ విధంగా సపోర్ట్ చేస్తూ ఈ ప్రేయర్స్ శాంతియుతంగా జరిపినందుకు అందరు ముస్లిం సోదరులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ రంజాన్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాను.
तमाम आलम इस्लाम के मुसलमान भाइयों को और हिंदू भाइयों को ईद उल फित्र की
मुबारकबाद देता हूँ। ये तेलंगाना हमारा स्टेट और हिंदुस्तान में गंगा जमुना की तहजीब है और जितने भी आज इंतज़ामिया कमेटी, ईदगाह इंतज़ामिया कमेटी और साथ साथ म्यूनसिपल डिपार्टमेंट, पुलिस डिपार्टमेंट, साथ साथ तमाम जितने भी इंतज़ामों में हिस्सा लिए हैं, तमाम लोगों को पुरखुलूस दिल के साथ, दिल के गहराइयों के साथ ईद मुबारक देता हूँ और उन लोगों के शुक्रिया अदा करता हूँ।